Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to NeehaSharmiDiaries. మరో మంచి యూజ్ఫుల్ మోటివేషన్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. మనమందరము నెలలో ఒకసారి ఈ నెలసరి అనే ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తూ ఉంటాం కదా. ఈ నెలకు ఒకసారి ఇంట్లో పనుల్ని ఎవరి సహాయం లేకుండా ఉదయం నుంచి సాయంత్రం వరకు నేను ఏ విధంగా చేసుకుంటున్నాను అనేది మీకు షేర్ చేసుకోబోతున్నానండి. చాలా మోటివేషన్గా ఉంటుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి. ఫస్ట్ అయితే నేను త్రీ డేస్కి స్నానం చేయగానే పసుపు నీళ్ళని ఇల్లంతటా చల్లుకుంటానండి. తర్వాత నేను ముట్టుకున్న door curtains, door mats, bed sheets ఇవన్నీ కూడా తీసేస్తానండి. కొన్ని డెలికేట్స్ డోర్ కర్టన్స్ ఉంటాయి కదండి, అవి నేను హ్యాండ్తోనే వాష్ చేసుకుంటాను. అలాగే డోర్ మ్యాట్స్ కూడా వాషింగ్ మిషన్లో వేయనండి, అవి కూడా హ్యాండ్తోనే వాష్ చేసుకుంటాను. ఇవన్నీ కూడా సపరేట్గా ఒక దగ్గర పెట్టేస్తాను. నేను నెలసరి టైంలో ఉన్నప్పుడు బట్టలు అనేవి వాష్ చేయనండి, అందుకే ఇన్ని బట్టలు అనేవి ఉన్నాయి. కొంతమంది ఏం చేస్తారంటే డేట్లో ఉన్నా సరే బట్టలు అనేవి వాష్ చేసేస్తూ ఉంటారు, కానీ నేను అలా చేయనండి. కాబట్టి అంతకుముందు ఉన్న బట్టలు, ఈ త్రీ డేస్కి ఉన్న బట్టలు, ఇంకా డోర్ మ్యాట్స్, డోర్ కర్టన్స్ కలిపి నాకు చాలా ఎక్కువ అయిపోయేవండి. కొన్ని వాషింగ్ మిషన్లో వేస్తాను, కొన్ని హ్యాండ్తోనే వాష్ చేస్తానండి. ఇవన్నీ కూడాను మూడు ట్రిప్పులు అవుతాయండి వాషింగ్ మిషన్లో వేయడానికి. ఫస్ట్ ట్రిప్ వేసేసి వచ్చాను. ఇంక ఇల్లంతా కూడా ఈ విధంగా నీట్గా ఊడ్చేసుకుంటున్నానండి. ఇక్కడ మాకు బాల్కనీ, ఇంకా కింద మెట్లు కూడా మేమే తుడుచుకోవాలండి. ఇంతకు ముందు అంటే హైదరాబాద్లో ఉన్నప్పుడైతే వేరేగా పని వాళ్ళు వచ్చి తుడిచేవారు. ఇక్కడ అలాంటి వాళ్ళు ఎవరు పెట్టలేదండి, మేమే తుడుచుకోవాలి, ఎవరి మెట్లు వాళ్ళే అన్నట్లు. ఇంకా ఇల్లంతటా ఊడ్చేసి, ఇంకా మెట్లు, ఇంకా చెప్పుల స్టాండ్ దగ్గర కూడా నీట్గా ఊడ్చేసి ఆ తర్వాత మాప్ అయితే పెట్టుకుంటానండి. ఇక్కడ నేను ఫస్ట్ బట్టలన్నీ కూడా ఒక పక్కన పెట్టేసి వాష్ ఏరియాని ముందు నీట్గా కడిగేసుకుంటానండి. తర్వాత ఇటువైపు ఒక సందు ఉంటుంది, అది మేము అస్సలు యూజ్ చేయము, కానీ వారానికి టూ టైమ్స్ ఆ సందు అనేది కడుగుతూ ఉంటామండి. బాల్కనీ డైలీగా మాప్ పెట్టుకుంటాను. అలాగే వాష్ ఏరియా కూడా ఎప్పటికంటే అప్పుడు నీట్గా తుడుచుకుంటానండి. ఎందుకంటే మనం ఎక్కువ యూజ్ చేసే ప్లేస్ని ప్రతిరోజు మనం నీట్గా ఉంచుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే ఆ డస్ట్ అనేది ఇంట్లోకి వస్తే ఇళ్ళల్లా డస్టీగా ఉంటుందండి. అందుకే నేను డైలీగా యూజ్ చేసిన మాత్రము నీట్గా ఉంచుకుంటానండి. అలాగని సందు కూడా వారానికి రెండు సార్లు కడిగేస్తాను. చూసారు ఎంత డస్ట్ అనేది వస్తుందో. మేము ఇటువైపు అస్సలు రామండి, అయినా సరే వాష్ చేసుకుంటాను వారానికి రెండు సార్లు. ఇంకా ఈ విధంగా ఇక్కడ ఒక గుమ్మం ఉంటుంది, దాన్ని కూడా నీట్గా ఇదే టైంలోని వాష్ చేసేసుకుంటానండి. ఆ తర్వాత ఇల్లంతటా నీట్గా మాప్ పెట్టుకుంటానండి. ముందు బాల్కనీ ఇంకా వాష్ ఏరియా ఎందుకు కడిగానంటే డస్ట్ అనేది లోపలికి రాకుండా ఉంటుంది కాబట్టి. అదే ఇది కడిగేసి మనం బయట కడిగామంటే పిల్లలు లోపు బయటది లోపలికి తెచ్చేస్తూ ఉంటారండి. అందుకే ముందు బయట వాష్ చేసిన తర్వాత లోపల మాప్ అనేది పెట్టుకుంటున్నానండి. ఈ వాటర్లోని ఇంతకుముందు చెప్పినట్లే కొంచెం లైజాలు ఇంకా పసుపు కల్లుప్పు వేసుకొని మాప్ పెట్టుకున్నట్లయితే ఈ త్రీ డేస్ టైంలోని చాలా మంచిదండి. మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లో ఉంటుంది. అలాగే ఈ మాప్ గురించి కూడా మీకు ఒక షార్ట్ వీడియో చేయడం అనేది జరిగింది. నాకు ఇది కొన్ని దగ్గర నుంచి చాలా బాగా ఉపయోగపడిందండి. అంటే చేత్తో పిండే పని ఉండదు కదా, కొంచెం మాప్ పెట్టడం అనేది ఈజీ అయ్యిందండి నాకైతే.
ఆ తర్వాత బాల్కనీ కూడా మాప్ పెట్టేసి నీట్గా ముగ్గు పెట్టేసుకున్నాను. ఆ తర్వాత వంట అండి, నేను ముందు రోజు నైటే క్యాబేజీ అండి కట్ చేసుకొని కడిగేసుకొని నీట్గా రెడీగా పెట్టుకున్నాను. కాబట్టి నాకు ఉదయాన్న కట్ చేసే పని అయితే తప్పిందండి. ఇంకా నేహాని ఇంకా మా హస్బెండ్ని ఆఫీస్కి, మా నేహా తల్లిని స్కూల్కి పంపించాలి కాబట్టి వాళ్ళ కోసం వంట అయితే చేస్తున్నానండి. మీ అందరికీ అంతకు ముందే చెప్పే ఉన్నాను, మేము మార్నింగ్ పెరుగన్నం తింటాము కాబట్టి నాకు పని అనేది కొంచెం తగ్గుతుందండి. అదే టిఫిన్ వంట చేయాలంటే కొంచెం హడావిడిగా ఉంటుంది, పని అనేది మనకి తేలదండి. మేము నైట్కి టిఫిన్ తింటాము, మార్నింగు పెరుగన్నం తింటాము. పెరుగన్నంతో ఒక్కొక్కసారి అంటే సపరేట్గా కర్రీ చేస్తూ ఉంటాను. టైం లేదనుకుంటే మాత్రము అదే కర్రీని పెట్టేసుకుంటామండి. ఇంక ఈరోజు కొంచెం నాకు పనులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అదే క్యాబేజీ కర్రీని లంచ్కి ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి మేము తీసేసుకుంటున్నాము. మా పిల్లలకైతే ఇంకా డేట్స్ బెల్లాన్ని బ్రేక్ఫాస్ట్కి ఇస్తామండి. మేము కూడా ఈ కర్రీతో పాటు అవి తీసుకుంటూ ఉంటాము. ఈ విధంగా వంట కూడా ఒక పక్క చేస్తూనే ఇంకా చిన్న చిన్న పనులను కూడా చేసుకుంటూ ఉంటానండి. వెంటనే ఎప్పటికప్పుడు నీట్గా clean చేసి పెట్టేసుకుంటాను. అలాగనే వదిలేస్తే కిచెన్ కూడా మెస్సీగా ఉంటుందండి. అలాగే అన్నీ వాళ్తూ ఉంటాయి. ఇంకా క్యాబేజీ కర్రీని పొయ్యి మీద పెట్టేసి ఇంకా పక్కన మా పిల్లలకి అన్నం అనేది తినిపించేస్తున్నానండి. ఇంకా ఇద్దరికి ఒకే బౌల్లోని వేసి పెట్టేస్తున్నాను. ఇంకా మా పిల్లలు కర్రీ తినరు కాబట్టి ఒక్కొక్కసారి అంటే వాళ్ళకి నచ్చిన కర్రీ అయితే తింటారు. వాళ్ళకి క్యాబేజీ అనేది అంతగా నచ్చదండి. కాబట్టి వాళ్ళకి డేట్స్ ఇంకా బెల్లం అలాగే అన్నంలో బనానా కూడా వేస్తానండి. వీళ్ళకి ఇలా ఇలా పెడితే చాలా ఇష్టమండి. మ్యాక్సిమం ఇలాగనే పెడతాను మా పిల్లలకి. ఎప్పుడు బనానా లేకపోతే పెట్టను, ఉంటే మాత్రము కన్ఫామ్గా పెడతానండి. ఆల్మోస్ట్ మా ఇంట్లో బనానా, డేట్స్, బెల్లం అనేది ఉంటాయండి. మా పిల్లల కోసమైనా సరే తెస్తూ ఉంటాము. ఇంకా వీళ్ళిద్దరికీ అన్నం తినిపించడం అయిపోయిన తర్వాత కిచెన్లో చూసారు కదా, ఇంకా అంట్లు, ఇంకా ఈ వాష్ ఏరియాలో చూసారు కదా డోర్ మ్యాట్స్, అలాగే డోర్ కర్టెన్స్ కొన్ని డెలికేట్వి, ఇంకా గుమ్మం దగ్గర ఉన్న ఆ పువ్వులు ఉంటాయి కదండి, ఇంకా అవి మేము ఊరు ఊరికి వెళ్ళి వచ్చామండి. కొన్ని డెలికేట్ డ్రెస్సెస్ ఉంటాయి కదా, అవి కూడా హ్యాండ్తోనే వాష్ చేస్తానండి. అవి కూడా సపరేట్గా నానపెట్టాను. ఇంకా బ్యాగులతో బట్టలు ఇవన్నీ సర్దడానికి నాకు రెడీగా ఉన్నాయండి. అవి కూడా పక్కన పెట్టేశాను. ఇవన్నీ ఉతకడం అయిపోయిందండి. చూసారు కదా, నాలుగు బకెట్లు అయ్యాయి డోర్ మ్యాట్స్ ఇంకా ఈ బట్టలు ఇవన్నీ కలిపి. అలాగే నేను వేసుకున్న చాప కూడా నీటిలో ముంచేసి పక్కన పెట్టేశానండి. ఆ తర్వాత ఇవన్నీ రెడీగా ఉంచేసాను కదా, ఒక ట్రిప్పు బయట ఆరబెట్టేసి వచ్చేసానండి, అంటే పైన. ఆ తర్వాత నేను ఇంట్లో యూజ్ చేసే బకెట్స్ ఇంకా మగ్స్ ఇవన్నీ కూడా నీట్గా తోముకుంటానండి ఈ నెలసరి టైంలోనే. ఆ తర్వాత ఇంట్లో యూజ్ చేసిన దువ్వెనలండి అన్నీ కూడాను చూసారు ఎంత మురికి పెట్టేశాయో. పిల్లలు మేమందరం యూజ్ చేస్తాం కదండి, కాబట్టి వీటిని ఒక బకెట్లో వేసేసి కొంచెం వంట సోడా సర్ఫ్ వేసి బాగా వేడి నీళ్ళని వేసుకోవాలండి. నానబెట్టేసేయాలండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసినట్లయితే మంచిగా నానుతాయి. మనం వంట సోడా వేసాం కాబట్టి మురికి అనేది చాలా తొందరగా వదిలేస్తుంది. అవి ఒక పక్కన నానబెట్టానండి. ఈలోపు నేను బకెట్స్ ఇంకా మగ్స్ నీట్గా తోమేస్తున్నానండి. అంటే ప్రతి నెల ఎలాగనే clean చేసుకుంటానండి, మీకు చూపించడం మాత్రం కోసం చేయట్లేదు. ఎవ్రీ మంత్ మగ్స్ బకెట్స్ ఇవన్నీ నీట్గా clean చేసుకుంటాను. మధ్యలో నాకు మురికిగా ఉన్నాయి అనిపిస్తే మధ్యలో కూడా నీట్గా clean చేసుకుంటానండి. బాగానే ఉన్నాయి అనిపిస్తే మాత్రం నెలకు ఒకసారి clean చేసుకుంటాను. ఇవన్నీ మనం ప్రతిరోజు యూజ్ చేసినాం కాబట్టి మనకి నీట్గా ఉంటే చూడటానికి బాగుంటుంది, ఎవరైనా వచ్చినా సరే కొద్ది పాజిటివ్గా ఉంటుందండి. అలాగే నాచు పెట్టినట్లు డస్టీగా ఉంటే చూడటానికి అస్సలు బాగోదండి. అలాగే మనం స్నానం చేసినప్పుడు కూడా అంత మంచిది కాదు. చూసారు కదా, ఈ విధంగా అన్నిటినీ నీట్గా క్లీన్గా తోమేసుకున్న తర్వాత దుమ్మెళ్ళు కూడా నీట్గా నానిపోయేవండి. ఇప్పుడు మనము మన టూత్ బ్రష్ ఉంటుంది కదా, మనం యూజ్ చేసినవి ఏదైనా సరే ఒక బ్రష్ తీసుకొని ఈ విధంగా మనము తోమినట్లయితే వెంటనే డస్ట్ అనేది వచ్చేస్తుందండి. చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. చూసారు కదా ఎంత డస్ట్ వచ్చిందో. ఇదే డస్ట్తో మనము ప్రతిరోజు దూకున్నట్లయితే మనకి జుట్టు అనేది అంత తొందరగా గ్రోత్ ఉండదు అండ్ మనకు కూడా హెడ్కి అంత మంచిది కాదండి. అందుకని ఎప్పటికప్పుడు ఈ విధంగా నీట్గా clean చేసుకొని మనం యూజ్ చేసుకున్నట్లయితే చాలా మంచిది. చాలా ఈజీగా ఈ విధంగా వంట సోడా సర్ఫ్ వేసి బాగా వేడి నీటిని వేయాలండి. అప్పుడు డస్ట్ అనేది చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఎక్కువ మనము ప్రెజర్ చేసి కష్టపడి తోమనవసరం లేదండి. చూసారు కదా, ఈ విధంగా మనము తోమేసుకుంటే నీట్గా clean అయిపోతాయండి దుమ్ములు అనేవి. చూడండి మురికి అనేది ఎంత నీట్గా వదిలేసిందో, చాలా తెల్లగా వచ్చాయి. చూసారు కదా ఎంత మురికి వచ్చిందో చూడండి వాటర్లో కూడాను. తర్వాత మంచినీటిలోని నీట్గా వాష్ చేసి ఎండలోని మనం పెట్టేసుకున్నట్లయితే మంచిగా డ్రై అయిపోతాయండి. మనం తూకోవడానికి కూడా నీట్గా ఉంటుంది, యూజ్ చేసినప్పుడు కూడా చాలా బాగా అనిపిస్తుంది మనకైతే. ఆ తర్వాత ఇవి సమ్మర్ కదండి, మనం లెమన్ వాటర్ అనేది ఎక్కువగా తాగుతూ ఉంటాము. ఆ చెక్కల్ని నేను పడేయకుండా ఒక బాక్స్లో ఉంచుకున్నానండి. వాటిని ఈ విధంగా వాటర్ బాటిల్స్లో కట్ చేసి వేసుకున్నాను. లెమన్లో మనకి మురికిని పోగొట్టే గుణం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాటిని వేస్ట్గా పడేయకండి, చాలా విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇందులోనే కొంచెం వంట సోడాని అలాగే వేడి నీటిని కూడా వేసేసి మూత పెట్టేసి మీకు టైం ఉంటే ఒక టెన్ మినిట్స్ వదిలేయండి, లేదనుకుంటే వెంటనే ఈ విధంగా మనము బాటిల్ని అటు ఇటు షేక్ చేస్తూ మనము clean చేసుకున్నట్లయితే బాటిల్స్ అనేవి చాలా నీట్గా clean అవుతాయండి. లోపల ఉన్న జిడ్డు తేమ ఉంటుంది కదా, అదంతా పోతుంది.
ఇంట్లో ఉన్న వాటర్ బాటిల్ అన్నిటిని కూడా ఈ విధంగానే clean చేసుకుంటానండి. ఇవి నెలకు ఒకసారి కాదు, మధ్య మధ్యలో clean చేస్తూ ఉంటాను. ఈ విధంగా నిమ్మకాయ ముక్కలు ఉన్నప్పుడు, లేదంటే ఓన్లీ హాట్ వాటర్ వేసి అయినా సరే clean చేస్తూ ఉంటానండి. ఇక్కడ నేను మీకు చూపించడానికి లెమన్ ఇంకా వంట సోడా వేడి నీటిని వేసి clean చేసి చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత తెల్లగా మెరుస్తున్నాయో. ఈసారి లెమన్స్ని యూజ్ చేసిన తర్వాత అసలు పడేయకండి. ఆ తర్వాత అవే నిమ్మ చెక్కల్ని ఒక ప్లేట్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే మనకి ఎలాంటి దుర్వాసన అనేది ఫ్రిడ్జ్ రాదండి, చాలా నీట్గా అనిపిస్తుంది. ఆ తర్వాత నేను ఈ పనులన్నీ చేసుకుంటున్నాను కదా, మా పిల్లలకి టాయ్స్ అయితే ఇచ్చానండి. చూడండి టాయ్స్ అనేవి ఇళ్ళల్లా ఎంత బాగా సర్ది పెట్టారో. ఇది ఒక పని అని చెప్పొచ్చండి నాకు. ఇలాగ జల్లడం అయితే జల్లేస్తారు కానీ అస్సలు ఎత్తరండి. ఇంకా మా పెద్ద పాప కొంచెం ఒక మాదిరిగా హెల్ప్ చేస్తుంది కానీ మా చిన్న పాప అయితే అస్సలు టాయ్స్ని ఒక దగ్గరికి పోగు పెట్టండి అంటే అస్సలు పెట్టరండి. అవి కూడా నేనే వాళ్ళకి పెట్టేసి ఇస్తాను, మళ్ళీ యథావిధిగా అలా జల్లుతూనే ఉంటారండి. ఆ తర్వాత ఇల్లు అంతటా ఒకసారి బూజుని దులిపేస్తానండి. ఉన్నా లేకపోయినా నెలలో ఒకసారి ఈ విధంగా దులిపేసుకుంటాను. మధ్య మధ్యలో ఎక్కడైనా మనకి డోర్ దగ్గ డోర్స్ దగ్గర ఇంకెక్కడైనా మనకి కనిపించినట్లుంటే మనము ఇల్లు ఊడ్చుకుంటాం కదండి, తొక్కులు తుడిచినప్పుడు చీపురుతో అలా అంటే వచ్చేస్తాయి. మనకు పైన తుడాలి అంటే మాత్రము నెలలో ఒకసారి ఈ విధంగా పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా విండోస్ కూడానండి, విండోస్ ఈ విధంగా ముందు బూజు దులిపేసిన తర్వాత ఒక తడి క్లాత్తోని ఈ విండోస్ని clean చేసేసుకుంటానండి. మనకి తెలియని డస్ట్ ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటుందండి, అది విండోస్కి చాలా ఎక్కువ పెట్టేస్తుంది, మనకు తెలియదు అది వస్తుందని. కానీ ఈ ఇలాంటప్పుడు చూస్తే చాలా క్లియర్గా కనిపిస్తుందండి డస్ట్ అనేది. ఇంత డస్ట్ వస్తుందా ఇంట్లోకి అని మనకు అనిపిస్తుందండి అది తుడుస్తూ ఉంటే మాత్రము. ఈ విధంగా మనము నెలకు ఒకసారి తుడకపోయినట్లయితే చాలా ఎక్కువ పేరుకుపోతుందండి. మళ్ళీ ఫ్యాన్ మనం వేస్తాం కదా, ఆ డస్ట్ అనేది మన ముక్కులోకి వెళ్తూ ఉంటుంది, డస్ట్ ఎలర్జీ అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి ఎప్పటికప్పుడు మనము ఈ విధంగా clean చేసుకుంటే సరిపోతుందండి. అలాగే బెడ్రూమ్స్, ఇంకా బెడ్రూమ్లో ఉన్న విండోస్ కూడా అలాగనే clean చేసేసుకుంటానండి. టేబుల్ ఫ్యాన్ అండి, ఇది యూజ్ చేసినా చేయకపోయినా దాన్ని కూడా ఈ విధంగా అదే క్లాత్తోని తుడిచేస్తానండి. ఆ ఫ్యాన్ యూజ్ చేసినా చేయకపోయినా దానికి కూడా చాలా డస్ట్ పడుతుందండి. పైన కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది ఆ డస్ట్ అనేది. కాబట్టి ఎప్పుడు పెడితే అప్పుడు ఆ ఫ్యాన్ కూడా clean చేస్తూ ఉంటానండి. ఆ తర్వాత నేహమ్మని స్కూల్కి, మా హస్బెండ్ ఆఫీస్కి, ఇంకా మా చిట్టి తల్లికి తినడానికి ఏమైనా ఇచ్చేసి లేదా టాయ్స్ పెట్టేసి ఇంకా కిచెన్లో పని అయితే స్టార్ట్ చేస్తానండి. అవేనండి కిచెన్ కంటైనర్స్ ఉన్నాయి కదా, ఇది చాలా పెద్ద పని చెప్పొచ్చు. నాకైతే మాత్రము చాలా ఉంటాయండి కిచెన్ కంటైనర్స్. ఇవన్నీ కిచెన్లోనే clean చేయొచ్చు, కానీ కిచెన్ అనేది మాకు చాలా చిన్నది వచ్చిందండి. కాబట్టి అవన్నీ తీసేసి హాల్లో పెట్టేసుకుంటున్నాను.
ఇంకా స్టీల్వి, ప్లాస్టిక్వి, ఇంకా అలాగే గ్లాస్ ఐటెం కూడా యూస్ చేస్తూ ఉంటానండి. ప్లాస్టిక్ యూస్ చేయకూడదు కదా అంటారు, కానీ కొన్ని ఇష్టపడి తీసుకున్నవండి అప్పుడు తెలియక, కానీ తెలిసిన వెంటనే పడేయలేము కదా, అలాగే కొంచెం కొంచెం తగ్గిస్తూ వస్తున్నానండి ప్లాస్టిక్ని. ఇంకా కొద్ది రోజులు అయిన తర్వాత పూర్తిగా ప్లాస్టిక్ని ఆపేసి ఇంకా గ్లాస్ కానీ స్టీల్ కానీ వాడదామని ఫిక్స్ అయ్యాను. కాకపోతే వెంటనే పడేయలేము కదండి, అలాగే తగ్గిస్తూ వస్తున్నాను. ఇంకా మెల్లగా గ్లాస్ ఐటమ్స్ని ఇంకా స్టీల్ ఐటమ్స్ని పెంచుకుంటూ వస్తున్నానండి. అలాగే కిచెన్లో కబ్బోర్డ్స్ అన్నిటినీ ఈ విధంగా కిందన వేసినవి కవర్స్ ఉంటాయి కదండి, ఆ కవర్స్ని తీసేసి నీట్గా తుడిచేసుకుంటున్నానండి. ఇవి వాషబుల్ అండి, ఒక తడి క్లాత్తో తుడిచేసినా సరిపోద్ది, డస్ట్ అనేది ఈజీగా వదిలేస్తుంది. కాబట్టి వాటిని దులిపేసి ఒక తడి క్లాత్తో నీట్గా తుడిచేసి ఒక పక్కన పెట్టేశాను. అదే తడి క్లాత్ని వాటర్ మార్చాలండి, వాటర్ మార్చేసుకుని కబ్బోర్డ్స్ని కూడా నీట్గా clean చేసేసుకుంటున్నాను. ఇవి రెడీగా clean చేసుకున్న తర్వాత హాల్లోని ఇవన్నీ పెట్టుకున్నాను కదా కంటైనర్స్, ఒక గిన్నె తీసేసుకొని ఇంతకుముందు మీకు చెప్పానండి cleaning లిక్విడ్ అని చెప్పేసి రెడీగా ఉంచుకున్నాను, అది నా దగ్గర ఉందండి. అది ఒక కప్పు వేసేసి వాటర్ కలిపి ఇంకా ఒక క్లాత్తోని నీట్గా తుడిచేసుకుంటే డబ్బాలన్నీ కూడా చాలా నీట్గా ఉంటాయండి. మనము తోమకపోయినా తోమినట్లనే కనిపిస్తాయి. మీకు ఇంతకుముందు ఒక లాంగ్ వీడియోలోని ఈ విషయం అనేది షేర్ చేశాను. ఆ లిక్విడ్ మన ఇంట్లో పెట్టుకున్నట్లయితే ఎప్పుడంటే అప్పుడు మనము ఈ కిచెన్ కంటైనర్స్ కనే కాదు, కిచెన్ cleaning కూడా మనము యూస్ చేసుకోవచ్చు. అంటే కిచెన్ ప్లాట్ఫాము, గ్యాస్ స్టవ్, ఇంక ఈ విధంగా కిచెన్ కంటైనర్స్ని ఇంకా చాలా విధాలుగా ఆ లిక్విడ్ని మనము యూస్ చేసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు ఆ లిక్విడ్ని ఈ విధంగా యూస్ చేసుకుంటున్నాను. ముందు తడి క్లాత్తో డబ్బాలన్నిటినీ నీట్గా తుడిచేసిన తర్వాత పొడి క్లాత్తోనే తప్పనిసరిగా తుడాలండి, లేదంటే డస్ట్ అనేది పట్టేస్తూ ఉంటుంది ఆ తడి మీద. ఆ పొడి క్లాత్తో తుడిచి తుడిస్తేనే మనకి కంటైనర్స్ అన్నీ నీట్గా కనిపిస్తాయండి. చూసారు కదా, చాలా నీట్గా ఉన్నాయి. ఎప్పటికప్పుడు మనం ఈ విధంగా clean చేసుకుంటే మనకి కిచెన్ అనేది నీట్గా ఉంటుందండి, డస్టీగా అనేది ఉండదు. ఆ తర్వాత కిచెన్లో కూడా కొన్ని పెట్టుకున్నానండి స్టీల్ ఐటమ్స్ అన్నీ కూడాను. వాటిని కూడా ఈ విధంగా అదే లిక్విడ్లోని క్లాత్ పెట్టి తుడిచేసి తర్వాత పొడి క్లాత్తోని తుడిచేసుకున్నానండి. చూసారా ఎంత తెల్లగా మెరుస్తున్నాయో, తోమినట్లే కనిపిస్తాయండి తోమకపోయినా సరే. మళ్ళీ మనం తోమినప్పుడు కూడా పెద్ద శ్రమ అనిపించదు ఈ విధంగా మనం clean చేసుకున్నట్లయితే. లేదంటే అప్పుడు మనం పట్టి పట్టి తోమాల్సి వస్తుంది డస్ట్ అంతా పేరుకుపోయినంత వరకు ఉంచినట్లయితే. చూసారు కదా డబ్బాలన్నీ ఎంత నీట్గా clean అయిపోయావో. ఆ తర్వాత నేను కబ్బోర్డ్స్ని సర్దేశాను కదా నీట్గాను. ఇవి తుడిచినవన్నీ కూడా వరుసగా పేరు చేసుకుంటున్నానండి. అలాగే నాకు డైలీగా యూస్ చేసినవి అందుబాటులో ఉండాల్సినవి ఒక బాస్కెట్లో పెట్టుకుంటానండి. పోపు దినుసులు ఇవన్నీ కూడా నీట్గా తుడిచేసుకుని ఒక చిన్న బాస్కెట్లో సెట్ చేసుకుని నాకు చెయ్యి అందినంత దూరంలోనే పెట్టుకుంటానండి. మనం డైలీగా యూస్ చేసినవి మనం అందినట్లు పెట్టుకుంటే మనము కూరల్లో వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. చూసారా, గాజు ఐటమ్స్ కూడా మీకు clean చేసి చూపిస్తున్నాను, ఎంత తెల్లగా మెరుస్తున్నాయో చూడండి, ఎంత నీట్గా ఉంది కదా.
ఈ విధంగా పచ్చడి డబ్బాలను అన్నిటినీ కూడానండి అదే లిక్విడ్తోని clean చేసుకుంటే చాలా తెల్లగా మెరుస్తాయండి. ఒకవేళ ఆ నీళ్లు మురికిగా అయిపోయాయి అనుకుంటే వంపేసి మరి కొంచెం లిక్విడ్ వేసుకొని clean చేసుకుంటే సరిపోతుందండి. నేనైతే ఎప్పటికప్పుడు clean చేసుకుంటాను కాబట్టి నీళ్ళైతే అంత మురికిగా అవ్వలేదండి. చూడండి ఎంత తెల్లగా ఉన్నాయో, మీకు ఈ డబ్బాలను చూస్తే తెలిసిపోతుంది. ఈ విధంగా నీట్గా clean చేసుకున్నట్లయితే మనకి కిచెన్లోని ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుందండి. చిరాకగా అనిపించదు ఆ డబ్బాలను తీసినప్పుడల్లాను. ఇంకా కింద సెల్ఫ్స్ ఉంటాయి కదండి, మనం ఎప్పుడో ఒకసారి యూస్ చేస్తూ ఉంటాము. అలాంటివన్నీ ఇలాంటి సెల్ఫ్లో పెట్టుకుంటూ ఉంటాం కదా, అవి కూడా బయటకు తీసేసి అక్కడ వేసిన ఆ మ్యాట్స్ని కూడా నీట్గా దులిపేసి క్లాత్తో తుడిచేసుకుని మళ్ళీ అక్కడక్కడవి అన్నీ నీట్గా సెట్ చేసేసుకుంటానండి. అలాగే హాల్ అలాగే హాల్లను మనము నీట్గా కనిపించడానికి కొన్ని డెకర్ ఐటమ్స్ పెట్టుకుంటూ ఉంటాం కదండి, వాటిని కూడా నీట్గా clean చేసుకుంటున్నాను. అంటే ఇవి అక్కడ పెట్టినవన్నీ గ్లాస్ ఐటమ్స్ అండి, జాగ్రత్తగా మనం తుడుచుకోవాలి, పెట్టుకోవాలి, లేదంటే అవి పగిలిపోతూ ఉంటాయి. ఫస్ట్ తడి క్లాత్తో తుడిచేసుకుని తర్వాత పొడి క్లాత్తో కూడా తుడిచేసుకుని ఎక్కడక్కడ నీట్గా పెట్టుకుంటున్నానండి. ఈ గ్లాస్ ఐటమ్స్ అనేవి ఎక్కువగా డస్ట్ పట్టలేదండి, ఎందుకంటే వాటికి గ్లాస్ డోర్స్ అనేవి ఉన్నాయి కాబట్టి అంతగా డస్ట్ పట్టలేదు. ఆ పైన ఉన్నాయి కదా ఫ్రేమ్స్, వాటికి డస్ట్ అనేది ఎక్కువగా పట్టిందండి, ఎందుకంటే బయట ఉన్నాయి కాబట్టి. వాటిని కూడా తడి క్లాత్తో ఫస్ట్ తుడిచేసి తర్వాత పొడి క్లాత్తో తుడుచుకొని నీట్గా ఎక్కడక్కడ పేర్చేసుకున్నానండి. డస్ట్ ఎక్కువగా పట్టలేదు అనుకుంటే మాత్రము టూ మంత్స్కి ఒకసారి ఇలా clean చేసుకుంటూ ఉంటానండి. లేదు పట్టింది అనుకుంటే మాత్రము నెలలా clean చేస్తూ ఉంటాను. అది నాకున్న టైంని బట్టి నేను అలాగా clean చేసుకుంటానండి. ప్రతి నెల కుదరదు కదండి ఇలా clean చేయడం అనేది. నాకు కుదరకపోయినా ఏమైనా డస్ట్ ఉంది లేదు చూడడానికి బాగాలేదు అనిపిస్తే మాత్రము ఎలాగైనా సరే ఆ పని చేసినంత వరకు నాకు నిద్ర పట్టదండి. అంటే చూడడానికి నాకు చిరాగ్గా ఉంటే అస్సలు నచ్చదు. వెంటనే ప నాకు టైం ఉన్నా లేకపోయినా clean చేసేస్తాను. లేదు బాగానే ఉంది కదా డస్ట్ పట్టలేదు అనుకుంటే మాత్రము నెక్స్ట్ మంత్ clean చేసుకుంటూ ఉంటానండి. చూడండి కిచెన్లోనే అన్నీ కూడా ఈ విధంగా నీట్గా సర్దేసుకున్నాను. ఇంకా వుడ్ షెల్ఫ్లో కూడా ఇవన్నీ ఎప్పుడో ఒకసారి యూస్ చేసినవండి, అందుకే ఈ విధంగా దొంతులు పెట్టేసి ఒక పక్కన పెట్టేసుకున్నాను. ఒక పక్కన నేను కుక్ చేసిన ఐటమ్స్ పెట్టుకుంటానండి. అలాగే హాల్లో కూడా ఇవన్నీ నీట్గా సర్దేసుకుని పేర్ చేసుకున్నానండి. ఇంకా నాకు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఈ బట్టలన్నీ ఆరాయి కదండి, డోర్ కర్టన్స్, బెడ్షీట్స్, అలాగే త్రీ డేస్ ఉతికిన బట్టలు, అంతకుముందు ఉన్న బట్టలు, అలాగే ఊరు నుంచి వచ్చిన బట్టలు, అంటే బ్యాగులతో తీసుకొచ్చాం కదా అవి బట్టలు అన్నీ కలిపి చాలా ఉన్నాయండి. ఇంకా అవన్నీ కూడా సర్దేసరికి చాలా టైం పట్టింది, అవి నేను షూట్ చేయలేదు. ఆ తర్వాత ఫ్రిడ్జ్ని కూడా నీట్గా clean చేసేసుకున్నానండి. లోపల cleaning అయితే అయిపోయింది, బయట కూడా clean చేసేసి దానిపైన ఉన్న ఆ మ్యాట్ను కూడా నీట్గా ఒక తడి క్లాత్తో తుడి చేసుకుని కాసేపు ఎండలో పెట్టి దులిపేసి ఫ్రిడ్జ్ పైన వేసేసుకుంటున్నానండి. ఇంట్లో పనల్లా అయ్యేసరికి ఎంత టైం అయిందో తెలుసా? సాయంత్రం ఐదు అయ్యిందండి. ఎవరి సహాయం లేకుండా ఒక్కరి దాన్నే షూట్ చేసుకుని పని చేసేసరికి అంత టైం పట్టిందండి. నాకైతే మాత్రము చాలా కష్టమైన పని అనే చెప్పొచ్చు. వీక్ డేస్ కాకుండా వీకెండ్స్ అయితే మా హస్బెండ్ హెల్ప్ చేస్తారండి. వీక్ డేస్ కాబట్టి ఒక్కదాన్ని ఇంత పని చేసుకోవాల్సి వచ్చింది, అందుకే ఇంత టైం పట్టిందండి. మధ్యలో మా పిల్లల్ని చూసుకుంటూ ఇంటి పనిని ఈ విధంగా చేసుకుంటూ ఉంటానండి. అదేంటండి అలా ఉన్నారు, కెమెరా ముందుకు వచ్చేటప్పుడు కొంచెం నీట్గా ఉండాలి కదా అనుకోవచ్చు. కెమెరా ముందుకు వచ్చేసరికి నీట్గా కనిపించాలి, మేకప్లు వేయాలి అనేది నాకు ఉండదండి. ఆ పని ధ్యాసలోని నాకు అంత థాట్ అనేది రాదు. నేను ఇన్ని పనులు చేసుకుంటున్నాను కదా, ఎంత మేకప్ వేసినా సరే వేస్ట్ అండి, లాస్ట్కి అలాగనే తయారవుతాను. కాబట్టి న్యాచురల్గా నాకు ఉండడం అనేది చాలా వరకు ఇష్టం అండి. దయచేసి దాని గురించి కమెంట్ అయితే చేయకండి. ఈ వీడియో మీ అందరికీ మోటివేషన్గా అలాగే యూజ్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. మరి ఈ వీడియో నచ్చితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching NeehaSharmiDiaries.